srikakulam జిల్లాలో పెద్దసానకు సంబంధించి పాఠశాలలో అయితే భిన్నాత్మక కోణాలు అయితే చోటు చేసుకున్నాయి. ఈ సంఘటన నేపథ్యంలో ఇద్దరు మాస్టర్ల మధ్య రచ్చ ఇప్పుడు గ్రామంలో మరింత రచ్చకెక్కిన పరిస్థితి అయితే చోటు చేసుకుంది. ఎందుకంటే పిల్లలకు పాఠాలు చెప్పినటువంటి ఉపాధ్యాయులు ఇద్దరు ఇద్దరి మధ్య సమన్వయ లోపం వల్ల బాలబాలికలను అయితే అడ్డు పెట్టుకుని రాద్ధాంతం చేసిన పరిస్థితి అయితే ఉందంటూ కూడా గ్రామస్తులు అయితే పెద్ద విరుస్తున్నారు. ఈరోజు మరింత రచ్చగా మారింది. స్కూలు తాళాలు కూడా తీయనివ్వలేదు. ఎందుకంటే స్కూల్కి వెళ్లాల్సినటువంటి విద్యార్థులు సైతం ఈ ఇళ్లకు తరలించేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఎందుకు పిల్లల్ని స్కూల్కి లోపలికి తల్లిదండ్రులు పంపించలేదు అనే దానికి ఈరోజు తల్లిదండ్రులు అయితే మన వద్ద ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు అయితే తెలుసుకుందాం. ఈరోజు స్కూల్ ఓపెనింగ్, ఒంటిపూట బళ్ళు. గత మూడు రోజుల నుంచి కూడా పెద్దసాన పాఠశాల ఉదాంతం అయితే చర్చనీయాంశంగా మారింది. ఇవాళ స్కూల్కి వెళ్లాల్సిన విద్యార్థులు మీరు తల్లిదండ్రులుగా ఉన్నారు, విద్యార్థులను ఎందుకు స్కూల్కి పంపించలేదు మీరు?
విద్యార్థులు అంటే మెయిన్ రీజన్ ఏంటంటే గత రెండు రోజులకే చర్చ జరుగుతుందండి. అది జరగడం వల్ల ఏంటంటే ఈ పేరెంట్స్ అందరూ సఫర్ అయ్యారు. మెయిన్ కారణం ఏంటంటే మా తల్లిదండ్రుల ప్రమేయం లేకుండా ఆ టీచర్ గారికి ఎందుకు సస్పెండ్ మీరు చేశారు? నెక్స్ట్ ఎవరినో ఒకరిని తీసుకొచ్చి, అదే ఎంఈఓ గారులే, ఎంఈఓ గారిని తీసుకొచ్చి మా అతన్ని సస్పెండ్ ఆర్డర్ తీసుకున్నారు. అది ఎందు అంతవరకు కరెక్ట్ కాదు. నెక్స్ట్ మా మెయిన్ మాత్రం మా పిల్లలు వాళ్ళ భవిష్యత్తును ఇది పెట్టుకొని మే ఈ రెండు రోజులు కదా, ఈ రోజు నుండి ఒంటిపూట సెలవులు ఇచ్చారట. అంత బయట లోపల మాత్రం ఎవరిని అలౌ చేయలేదు. ఎందుకంటే మన మా మేషాన్ని నెక్స్ట్ అతను క్యాస్ట్ ఫీలింగ్ మెయిన్ ఎత్తాడు. ఏదంటే మన మన వ్యక్తులండి మాట్లాడుతుండగా ఒక మాలనా కొడుకు మీరు ఎందుకు ఇలా సపోర్ట్ చేస్తారని కూడా అన్నాడు. అది ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మా క్యాస్ట్ సంబంధించిన వాళ్ళే. నెక్స్ట్ నువ్వు ఒక అధికారం అయి ఉండి, ఒక హెచ్ఎం అయి ఉండి అలా మాల అనే విమర్శలు మాత్రం కరెక్ట్ కాదు. నువ్వు ఎంతవరకు కరెక్ట్? పిల్లల్ని చదువు చెప్తున్నావు అనకూడదు, కానీ రాజ్యాంగ రచయిత ఒక అంబేద్కరే మనకి ఈ ఒక అవకాశం కలిగించినప్పుడు నువ్వెంత అండి? ఒక మాల ఈ ఇదిలో ఉండి నువ్వు మాల అనే మాట మాత్రం అది కరెక్ట్ కాదు. అది చెప్తున్న మెయిన్ కులాలకి, నువ్వు కులాలకి అన్ని పాఠాలు చెప్పేది అనకూడదు. కానీ ఇప్పుడు మన పిల్లలు ఇప్పుడు నువ్వు ఎంతవరకు చూస్తున్నావంటే చుట్టూ గేట్లు వేసి చుట్టూ పెద్ద వాళ్ళు కట్టేస్తున్నావు. మీరు లోపల ఏం జరుగుతుందో కూడా తెలియదు. పిల్లలు లోపల ఏం చేస్తున్నారు, ఎలా సఫర్ అవుతున్నారు అంటే నువ్వు ఇలా చూ చూసిన బట్టి అయితే నీ పక్కన మాలోళ్ళకి ఒక సపరేట్గా పెడుతున్నావా, అదే అది అదర్ క్యాస్ట్కి ఒక సపరేట్గా పెడుతున్నావా? మరి అది మెయిన్ స్టడీ కూడా అలాగే చెప్తున్నావా? అది మాత్రం కరెక్ట్ కాదు. మెయిన్ మాకు ఏంటంటే ఆ క్యాస్ట్ ఫీలింగ్ ఎత్తడం వల్ల మాకు బాగా ఇది అయిపోయింది. ఈ గత అలా లో లోపు ఏం జరుగుతుందో కూడా మాకు తెలదు. కానీ ఈ రోజు బయటకు వచ్చిందంటే ఈ మాస్టర్ ప్రవర్తన మాత్రం మాకు ఎటువంటి ఎలాగైనా మాకు నచ్చలేదు పూర్తిగాను. అది
అంటే ఏ మాస్టర్ ప్రవర్తన మీకు నచ్చలేదు?
హెచ్ఎం మేషర్, నేతాజీ మేషర్ ప్రవర్తన మాకు నచ్చలేదు. మెయిన్ క్యాస్ట్ రీజను, నెక్స్ట్ పిల్లలకు కూడా అతను పెద్ద రెస్పాన్స్గా ఏది తీసుకోవట్లేదు. నెక్స్ట్ మనకి ఇది వరకు మేము సెవెంత్ మీ ఎన్నో సంవత్సరాలు కదా సార్, ఎన్నో సంవత్సరాలు సెవెంత్ వరకు ఉండేది. ఇప్పుడు ఆ సెవెంత్ కూడా లేకుండా last fifth class next year నుండి ఫిఫ్త్ క్లాస్కి వచ్చే ఇది కూడా ఉంది. పిల్లలు ఇలాగే తరలిపోతున్నారు అందరూ హాస్టల్కి అటు ఇటు అని పంపించేస్తున్నారు. అలాగని మా భయంతో మాకున్నాం. ఏంది ఎంత పెద్ద స్కూల్ ఉండి మేము పెయింట్లు వేసి రంగులు వేసి ఇవన్నీ వేసేస్తే అయిపోదు. మేము మేము పోరాడేది ఏంటంటే మా స్కూల్ బాగుండాలి, మా డెవలప్మెంట్, మా ఊరు నెక్స్ట్ మా రోడ్లు బాగుండాలి, దీని మీద పోరాడాలనుకుంటాను తప్పించి ఇదేంటండి స్కూల్ పిల్లలకి ఈ గొడవలు అంటగట్టేసి ఇది లేని పనువన్నీ వాళ్ళతో రాపించేసి ఇది మాత్రం కరెక్ట్ కాదు.
అమ్మ, ఇప్పుడు పిల్లలైతే స్కూల్కి చదువుకోవడానికి అందరూ సిద్ధంగా ఉన్నారు. ఈరోజు పేరెంట్స్గా మీరు కూడా స్కూల్కి పిల్లల్ని పంపించాలి ప్రతిరోజు కూడా. అయితే అయితే ఈ రోజు కేవలం ఎందుకు మీరు స్కూల్కి పంపించలేదు ఒక తల్లులుగా?
ఎందుకు పం- ఎందుకు పంపించాలి? మంచి నేర్చుకోవడానికి కోసం నే- పంపిస్తాం మేము. మరి మంచి చెప్పవలసిన టీచర్సే అడ్డమైన మాటలు నేర్పిస్తుంది, ఎందుకు పంపించాలి మేము చెప్పండి? ఆ ఒక్కరు అసలు హెడ్ మాస్టర్ అయ్యండి మీరే అనగా మీ పిల్లలకి నీతి గీతి అనేసి మళ్ళీ మాట్లాడినప్పుడు మేము దేనికోసం పంపించాలి? ఆ రెండు సంవత్సరాల నుంచి ఇదంతా జరుగుతుందని చెప్పారు, రాయించారు. రెండు సంవత్సరాల నుంచి జరిగితే మా పిల్లలు మాకు వచ్చి చెప్తారు కదా, మా సార్ ప్రవర్తన బాగాలేదమ్మా ఇలా అవుతుందని మాకే చెప్తారు కదా, మేము వచ్చి అడుగుతాం కదా. అలాంటప్పుడు ఒక్క రోజులో అంతా చేయించారు.
ఇప్పటి వరకు ఏ కంప్లైంట్ కూడా అలా లేదు. ఇప్పటి వరకు ఏ కంప్లైంట్ లేదు.
ఒక్కరు కూడా అసలు ఇంతవరకు ఎప్పుడు ఎటువంటి కంప్లీట్ మాకు ఇవ్వలేదు మా పిల్లలు.
అమ్మ, మీ పిల్లలు చదువుతున్నారు కదా, ఇప్పటి వరకు మీ మీకు మీ పిల్లలు కానీ మీకు కానీ టీచర్లకు కానీ ప్రవర్తన పైన ఎటువంటి కంప్లైంట్లు ఏమన్నా చేశారా ఇంతవరకు ఏమన్నా?
ఏం చేయలేదు.
ఏం చేయలేదు సార్, చెల్లి చేయలేదు. నిన్నటి వరకు కూడాను మాకు తెలీదు ఇలా జరుగుతుందని కూడా మాకు తెలీదు. మొత్తం అయిన తర్వాత మీరు వచ్చిన తర్వాతే మాకు తెలిసింది. ఎంఈ గారు కూడా మొత్తం ఆ న్యూస్ మొత్తం ఇచ్చిన తర్వాతే మాకు తెలిసింది. అంతవరకు మాకేం తెలీదు. అంతే
ఇప్పుడు పిల్లలకి అడిగినా సరే సార్ మాకు ఇలా సైన్ పెట్టమన్నారు, మేము సైన్ చేసామంటారు అంతే.
పెట్టాము అంతవరకే
అంటే కేవలం భయపెట్టి సైన్ పెట్టారా, లేకపోతే రాయించింది ఎవరు రాయించామని పిల్లలు చెప్తున్నారు?
పిల్లలు సార్ ఆయన మాకు పేపర్ మీద వైట్ పేపర్ మీద మాకు సైన్ పెట్టమన్నారు, మేము పెట్టామమ్మా అంటారు వాళ్ళు.
అంతే చెప్తాను, అంతే చెప్తాను.
అంటే పిల్లలు మీ పిల్లల రైటింగ్లు కూడా దానిలో కనబడుతున్నాయి కదా, మరి ఎవరు రాసి ఉంటారు ఇది?
వాళ్ళు రాయలేదనే చెప్తాండ్రు. మాకు మాకు సైన్ వరకే తీసుకున్నారు, మేము రాయలేదు, మ్యాటర్ అయితే ఏం రాయలేదనే చెప్తాండ్రు అంతే.
అయితే ఈ రోజు స్కూల్ ఉదంతం కనుక మనం చూసుకుంటే నిన్నటిదాకా ఒక ఎత్తు, ఈ రోజు అయితే పూర్తిగా భిన్నత్వం చోటు చేసుకుంది. ఎందుకంటే ఒక స్కూలు అంటే ఏ ఏదైనా కానీ స్కూల్లో విద్యార్థులు అనేది ఒక యూనిఫామ్లో ఉంటారు, అంటే అందరూ సమానమే అని. అయితే ఈ రోజు ఏంటంటే ఒక గ్రామంలో ఒక హెచ్ఎం స్థాయి వ్యక్తి కుల వివక్ష చూపడం కూడా మరింత ఆజ్యం ఆజ్యం పోసిందనే చెప్పాలి. ఎందుకంటే ఈ కుల వివక్ష కారణంగా గ్రామం గ్రామంలో కూడా రెండు వర్గాల్లో కూడా అయిపోయినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే దీనికి సంబంధించి పిల్లల్ని అయితే ఈ రోజు నుంచి పంపించే ప్రసక్తి లేదు. ఇది తేలే వరకు కూడా మేము పిల్లలకి పిల్లల్ని ఈ స్కూల్కి పంపించమంటూ కూడా గ్రామస్తులు అయితే చెప్తున్నారు. ఇంకొంతమంది గ్రామస్తులు అయితే మనతో ఉన్నారు, వారిని కూడా ఈ దీనిపైన అభిప్రాయాలు కనుక్కునే ప్రయత్నం చేద్దాం. ఏమ్మా దీని దీనిపైన మీ అభిప్రాయం ఏంటి? మీ పిల్లలు చదువుతున్నారు కదా, ఏంటి ఈ మాస్టర్లు ఈ కొట్టుకోవడం ఏంటి? మీ పిల్లల్ని బయట
ఏటి లేదు సార్, అలాంటివి మంచి స్కూల్ మంచి పేరు వచ్చింది ఇది ఇప్పుడు వరకు. నిన్న మన ఏమి మా ఏమేమి లెటర్ రాశానమ్మా అని అన్నారు. ఎవరు చెప్పారమ్మా? మాస్టర్ చెప్పారు. ఏ మాస్టర్ అంటే నేతాజీ మాస్టర్ చెప్పారు. నువ్వెందుకు రాసావు, అది మాకు చెప్పాలి కదా, చెప్పిన తర్వాత ఏదో రాసి ఇవ్వాలి కదమ్మా. అయితే మాస్టర్ ఏది చెప్తే మేము అదే వింటాం, కానీ మాస్టర్ చెప్పారు కాబట్టి మేము రాసి ఇచ్చాము అంతే చెప్పారు. ఈ గోడ సంగతి కూడా మాకు తెలియదు,
అంటే ఆ ఆ లెటర్లో ఏవైతే రాశారో ఆ మాటలు వాళ్ళు కదా, ఆ ఆ లెటర్లో ఏవైతే మాటలు రాయించారో ఆ మాటలు మీకు ఆ పిల్లలు ఏమన్నా చెప్పడం జరిగిందా?
అది ఏటి రాశారో అవి కూడా తెలియదు, చెప్పలేదు. మా అమ్మకి అవి కూడా నేను అడిగాను, నీకు తెలుగు మాస్టర్ ఏదో చేస్తారని అంటాను, ఏడు చేస్తారమ్మా అంటే ఏటి కాదమ్మా, పెన్ తోటి ఇలా కొట్టారు. అయితే అలా కొడితే అది చెడ్డ ఏంటి, ఇప్పుడు అలా కాదు, అలాగ అలా ఊహించకూడదు, ఎందుకు నువ్వు రాసి అలాగ ఇచ్చావు అని అన్న. అయితే నేను కాదు, అందరికి తీసుకెళ్లి క్యాష్ రూమ్ లో తీసుకెళ్లి మాస్టర్ రాయమంటే రాసాము అని చెప్పింది.
అయితే అదే మీరు చెప్పండి, దీన్ని ఏ విధంగా చూడాలి అసలు? ఏంటి ఇది గ్రామంలో అంటే స్కూల్ విద్యార్థులకి పిల్లల తల్లిదండ్రులకి మధ్య మరింత గ్యాప్ పెరిగిపోతుంది స్కూల్ విషయంలో. దీన్ని ఎక్కడితో అంతం చేస్తే బాగుంటుంది?
నేతాజీ సార్ గారు వచ్చి చెప్పాలా, ఎందుకు పిల్లల చేత ఇలా చేయించారని అతను చెప్పాలా. చెప్పిన తర్వాత అప్పుడు పిల్లలకు తోలుతాము.
మేము ఉన్నాం కదా, మాకు ఒక మాట ఏం చెప్పాలి కదా అతను. మాకు చెప్పకుండా చేయకంటే ఎక్కడో పోలీసు వాళ్ళకి మీకు అందరికి ఫోన్ చేసి చెప్తారు.
వాళ్ళ సొంత కక్షల వల్ల ఇలా జరిగింది.
మాకు చెప్తే మేము ఏదైనా వచ్చి మళ్ళీ అయితే ఆ మేష మేము కూడా బుద్ధి చెప్పను కదా, ఆ అమ్మ ఏంటి వచ్చి కొట్టము.
మరేటి పేరెంట్స్ మేము.
బయట వాళ్ళు వచ్చి కొట్టడం మేసాలు కొట్టడం చాలా రాంగ్. మా పిల్లల వల్లే సమస్య వచ్చింది అన్నారు. మా పిల్లలకే మేము అడిగాము, ఎటువంటి సమస్య మా పిల్లల్లో లేదు. మేసార్లు మేసార్లు కొన్ని కక్ష వల్ల మా పిల్లల మీద రుద్దారు. ఈ రోజు పిల్లలు అందరూ రోడ్ల మీద ఉన్నారు. మా పరిస్థితులు ఏంటి?
అయితే దీనికి సంబంధించి అయితే తల్లులు అయితే కొంచెం వాళ్ళకి మనోభావాలు అయితే దెబ్బతిన్నాయి. ఎందుకంటే ఆ పిల్లల తాలూకా పరిస్థితులు పిల్లల్ని అడ్డు పెట్టుకుని పిల్లల్ని అడ్డు పెట్టుకుని ఆ ఉపాధ్యాయులు అయితే ఈ విధంగా రాద్ధాంతం చేసినందుకు వాళ్ళల్లో వాళ్ళకి ఏమన్నా సమన్వయ లోపం ఉంటే ఎక్కడో బయట తీర్చుకోవాలి, కానీ పిల్లల్ని అడ్డు పెట్టుకుని ఇట్లాంటి రాద్ధాంతాలు చేయకూడదంటూ కూడా వాపోతున్నారు. దీనికి సంబంధించి కూడా మనతో ఒక టీచర్లు కూడా ఉన్నారు, వారిని అడిగి మరిన్ని విషయాలు అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.